మిత్రులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఉన్నాము. ఇక్కడ బెల్లంపల్లిలో మనం ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మిషనరీ పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ మంచిర్యాల జిల్లా పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అంటే ఏంటి, ఏ విధంగా తయారవుతుంది, ఇవి ఏ ఏ సైజులలో ఉంటాయి, వీటి ద్వారా మనకు కస్టమర్ తీసుకుంటే వాళ్లకు వేరే ఇటుకకు ఈ ఇటుకకు గల తేడాలు ఏంటో అవన్నీ మనం అన్ని క్లుప్తంగా చూద్దాం. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తయారు చేయడానికి మనం వాడే రా మెటీరియల్స్ బేబీ జెల్లీ, ఇది బేబీ జెల్లీ మరియు fly ash, cement 53 grade cement, ఇవి మూడు ప్లస్ వాటర్ మరియు లిక్విడ్ అంటే ఇటుక స్ట్రెంత్ ఎక్కువ రావడానికి ఈ నాలుగు పదార్థాలతోటి మనం ఈ మిక్సర్లో పోయడం జరుగుతుంది. ఈ మిక్సర్ నుండి కన్వేయర్ బెల్ట్ మీద ఇందులో ఒక 5 నిమిషాలు మిక్సింగ్ అయిన తర్వాత మంచిగా అప్పుడు ఈ కన్వేయర్ బెల్ట్ నుండి లోపల ట్రేలకు వస్తుంది. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ మిషనరీ. ఇందులో రకాలు ఉంటాయి. ఇది టాప్ ఎండ్, ఇది దీన్ని మించిన మిషనరీ ఉండదు. అన్నిటికంటే చాలా పెద్ద మిషన్ ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మిషన్ ఇది. ఇది ఫుల్లీ ఆటోమేటిక్. అందులో అక్కడ నుండి మిక్స్ అయ్యి ఆ కన్వేయర్ బెల్ట్ మీద నుండి పైకి వచ్చి ఇందులో నుండి ఆటోమేటిక్గా ఇందులో ఫిల్ అవుతుంది. అప్పుడు ఇటుక తయారైన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇది మనకు 300 లీటర్ల ఆయిల్ కెపాసిటీ గల హైడ్రాలిక్ పవర్, అది 20 HP motor. ఇక్కడ మనకు ఈ 2000 టన్నేజ్ మీద ఇటుక అనేది హైడ్రాలిక్ ప్రెస్సింగ్ జరుగుతుంది. అంత స్ట్రెంత్ తోటి ఇటుక తయారవుతుంది. ఇటుక
ठीक है।
రెడీ తయారైన ఇటుకను తీసుకొచ్చి ఇక్కడ ప్లాట్ఫామ్ మీద పెడతారు.
ఆగు.
ఇట్లా తయారైన ఇటుకను తీసుకువచ్చి ఈ నీడలో అటు నీళ్లు పడద్దు, ఇటు ఎండ కిరణాలు పడద్దు. ఇది ఎయిర్ కూలింగ్ అంటారు. ఇట్లా 24 అవర్స్ ఎయిర్ కూలింగ్లో ఉండాలి. ఇట్లా 20 బ్రిక్ తయారు చేసిన తర్వాత 24 గంటలు ఎయిర్ కూలింగ్లో ఉంటుంది.
సూర్యకాంత్ కూడా.
సూర్యకిరణాలు పడకుండా ఎయిర్ కూలింగ్లో ఉంటుంది. 24 గంటలు మనకు ఎయిర్ కూలింగ్ అయిన తర్వాత ఒక 10 డేస్ ఈ వాటర్ సంపులలో మనం బ్రిక్ను 10 రోజుల వరకు ఇందులో వాటర్ క్యూరింగ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సంపులు నిర్మించి ఇందులో వాటర్ పోసి ఇందులోనే 10 డేస్ 24 అవర్స్ 10 డేస్ ఇందులోనే మనకు వాటర్ క్యూరింగ్ అవుతాయి.
10 డేస్ వాటర్ క్యూరింగ్ అయిన తర్వాత ఆ సంపులో నుండి తీసి మనం బయట ఇది ఈ సూర్యకిరణాల ఎండకు దీన్ని 15 రోజులు ఆరబెట్టడం జరుగుతుంది. మొత్తం మీద ఒక 20 రోజులు అయిన తర్వాత మనం కస్టమర్కు బ్రిక్ అనేది పంపించడం జరుగుతుంది. అటు air cooling, water cooling and sun cooling ఇట్లా 3 రకాలుగా చేయడం ద్వారా ఇటుక అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్లో ఎన్ని రకాలుగా ఉన్నాయో చూద్దాం, వాటి సైజులు. ముందుగా ఎక్కువ రన్నింగ్ ఉన్నది ఈ బ్రిక్. ఇది వెడల్పు 6, ఎత్తు 5, పొడుగు ఫీట్ ఉంటుంది. ఇటు ఫీమేల్ పార్టు, మేల్ పార్టు, ఇటు ఫీమేల్. సింపుల్, ఇసుక సిమెంట్ లేదు అని ప్రతి దాంట్లో చెప్తాడంటారు కదా, ఏ విధంగా అంటే జస్ట్ ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇది 6 5 12 సైజు. మరొక సైజు వచ్చి ఫ్లయాష్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్లో ఇది పిల్లర్ సైజు. వెడల్పుల 8 ఉంటుంది, హైటు 5 ఉంటుంది, పొడుగు ఫీట్ ఉంటుంది. ఇందులో మరొక సైజు ఏంటంటే mud interlocking bricks. Mud interlock bricks మన ఏపీ తెలంగాణ మొత్తంలో కేవలం అనంతపూర్లో మాత్రమే అందుబాటులో ఉన్నది. ఆ అనంతపూర్ తర్వాత మళ్ళీ తెలంగాణలో మొట్టమొదటిసారిగా తయారు చేసేది మన మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్లో దొరుకుతుంది, తెలంగాణలో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో మాత్రమే ఈ బ్రిక్స్ అందుబాటులో ఉన్నవి. వీటి సైజు వచ్చేసి హైటు 5 ఉంటుంది, వెడల్పు 6 ఉంటుంది, పొడుగు 11 ఇంచులు ఉంటుంది. దీన్ని కూడా సేమ్ ఇదే విధంగా క్యూరింగ్ చేయడం జరుగుతుంది. ఇవి వీటి ప్రత్యేకత ఏంటంటే ఇవి ఎవరైతే కావాలంటారో వాళ్ళు మినిమం ఒక 1 మంత్ ముందే ఆర్డర్ చేస్తేనే వారికి ఈ బ్రిక్ అందుబాటులోకి వస్తాయి. ఎందుకంటే దీనికి ప్రాసెసింగ్ చాలా పెద్దగా ఉంటుంది. బెల్లం నీళ్ళు, సున్నం నీళ్ళు, కర్కాయ, ఫ్లయాష్, సిమెంటు, మట్టి ఇవన్నిటిని ఒక ప్రాసెసింగ్ చేసి, అంటే ప్రాసెసింగ్ అనేది దీనికి చాలా లెంత్గా ఉంటుంది. కాబట్టి ఈ మడ్ ఇంటర్లాక్ కావాల్సిన వాళ్ళు మినిమం 1 మంత్ ముందు బుక్ చేసుకుంటేనే వాళ్ళకు అందివ్వడం కలుగుతుంది. అదే ఈ 8 ఇంచులది కానీ 6 ఇంచులది ఫ్లయాష్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అయితే వాళ్ళకి ఎప్పుడంటే అప్పుడు ఫుల్ స్టాక్ రెడీగా ఉంటుంది. మా దగ్గర మినిమం 1 లక్ష స్టాక్ రెడీగా ఉంటుంది. ఈ వాటర్ క్యూరింగ్ అయిన బ్రిక్ను ఈ విధంగా ఈ వాటర్ సంపుల నుండి తీసి బయట సూర్యకిరణాలకు ఈ విధంగా నెట్టింగ్ చేయడం జరుగుతుంది.
ఇక ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్కు వేరే ఫ్లైయాష్ బ్రిక్స్కు గల తేడా ఏంటిది అనేది నేను మీకు చెప్తా. ఇప్పుడు వేరేది ఏది మట్టి ఇటుక వాడినా కానీ సిమెంట్ ఇటుక వాడినా కానీ వాటికి గోడ నిర్మించేటప్పుడు ప్రతి ఇటుకకు ఇటుకకు మధ్యలో ఇసుక సిమెంట్ వాడాలి. మళ్ళీ 2 సార్లు, ఒకసారి రఫ్ ప్లాస్టింగ్ చేయాలి, ఒకసారి దుబారా ప్లాస్టింగ్ చేయాలి. అట్లా చేయడం ద్వారా వాళ్ళకు కూలీలు ఎక్కువ అవుతాయి, ఇసుక సిమెంట్ ఎక్కువ పడుతుంది, టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఇది మనకైతే సింపుల్, ఇటుకకు ఇటుకకు కేవలం ఒక ఫస్ట్ కట్టుకు మాత్రమే మనం ఇసుక సిమెంట్ వాడతాం. ఈ కట్టుకు మాత్రమే ఇసుక సిమెంట్ వాడడం జరుగుతుంది. మళ్ళీ మిగతా ఎక్కడ మనం గోడలకు ప్లాస్టింగ్ ఇట్లా చేయడం, వాటర్ క్యూరింగ్ చేయడం ఇట్లా అవసరం లేదు. ఇది మన మడ్ ఇంటర్లాక్ తోటి పెట్టిన బ్రిక్. ఇది చాలా స్మూత్ ఉంటుంది, కలర్ కూడా ఎక్కువ అవసరం పట్టేది. ఒక 10 లీటర్ల కలర్ అవసరం పట్టే దగ్గర కేవలం ఒక 2 లీటర్లతోటి కవర్ అవుతుంది. ఈ విధంగా ఉంటుంది మడ్ ఇంటర్లాక్ తోటి పెట్టింది అయితే. అదే సిమెంట్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి పెట్టింది అయితే, ఫ్లైయాష్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కట్టిన గోడ ఈ విధంగా చాలా దృఢంగా ఉంటుంది. మీరు కావాలంటే లైవ్లో వచ్చి చూడండి. ఇది మా ప్లాంట్. ఇక్కడికి వచ్చి చూసి ఎంత గట్టిగా ఉంది, ఏంటిది, ఎంత టన్నేజ్ మీద మనకు బ్రిక్ తయారవుతా ఉన్నదో చూడండి. ఇల్లు కట్టుకునే వారికి ఎట్లా సేఫ్ అవుతుందంటే మనం ఇసుక సిమెంట్ అనేది వాడటం లేదు కాబట్టి వాళ్ళకు ఇసుక మిగులుతుంది, సిమెంట్ మిగులుతుంది. చేసే వర్కర్లు అంటే కూలీలు అలాగే మేస్త్రీలు వాళ్ళ ఛార్జీలు అనేటివి మనకు తప్పుతాయి. అట్లా ఇంటికి ఒక 10 లక్షల ఇల్లు అయ్యే దగ్గర ఓ 7 లక్షలతోటి మనం కంప్లీట్ చేసుకోవచ్చు. వీటి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఇసుక వాడం, సిమెంట్ వాడం, తద్వారా వీటి ఖర్చు అనేది మనకు తప్పుతుంది. అలాగే లేబరు, ఇప్పుడు ఎక్కడ చూసినా లేబర్ కొరత బాగా ఉంది. అట్లా లేబరు కూడా చాలా తక్కువ. ఒక నలుగురు లేబర్లు వేరే ఇటుకకు నలుగురు పని చేస్తే దీనికి ఒక్క లేబర్ సరిపోతుంది. ఒక పనిని ఒక నలుగురు మేస్త్రీలు చేస్తే దీనికి ఒక్క మేస్త్రి ఉంటే సరిపోతుంది. దీనికి ప్రత్యేకించి మేస్త్రి అవసరం లేదు. దీన్ని ఎవరైనా చాలా సింపుల్గా నిర్మించవచ్చు. ఈ గోడలకు ప్లాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. పని అనేది తొందరగా అయిపోతుంది. ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ప్లంబింగ్ వర్క్ కానీ మామూలు గోడలకు ఏ మాదిరిగానైతే చేసుకుంటారో మన ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ కూడా అదే విధంగా మనం చేసుకోవచ్చు. పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం ఈ బ్రిక్స్ ఉపయోగించి ప్రస్తుతం హైదరాబాద్లో 5 అంతస్తుల వరకు నిర్మిస్తున్నాం. ఇప్పుడు మీకు ఒక చిన్న సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్తా. మీకు ఇవి అన్ని జిల్లాలలో అందుబాటులో లేవు. ఇవి అంటే కర్ణాటక, తమిళనాడు, అటు సైడు ఎప్పటి నుండో మనకు కేరళ అక్కడ ఈ బ్రిక్స్ ఎప్పటి నుండో అందుబాటులో ఉన్నాయి. అక్కడ వర్షపాతం ఎక్కువ. కావాలంటే మీరు గూగుల్ కూడా సెర్చ్ చేసి చూడొచ్చు. మన దగ్గర వర్షపాతం తక్కువ. ఇక్కడ ఇది ఎంత టన్నేజ్ మోస్తుందన్న ఒక డౌట్ ఉండొచ్చు. ఇప్పుడు ఈ బ్రిక్ మీరు చాలా ప్లేసులలోనైతే ప్రయాణాలు చేసేటప్పుడు ఫ్లైఓవర్స్ చూసుంటారు. ఆ ఫ్లైఓవర్స్ను మీకు ఇక్కడ చూపిస్తా, ఒకసారి చూడండి. ఆ ఫ్లైఓవర్స్ కూడా ఎలాంటి ఇసుక సిమెంట్ వాడరు. దాని నుంచి వెళ్ళి ఎన్ని లారీలు వెళ్తాయి, ఎన్ని బస్సులు వెళ్తాయి, ఎంత టన్నేజ్ తోటి బరువుతోటి లోడ్ తీసుకుని వెళ్తాయి. ఇంత ఇంత పెద్ద ఫ్లైఓవర్లు కట్టినప్పుడు మనం కట్టుకున్న ఇల్లు ఎందుకు ఆగదు? ఒకప్పుడు ఈ 1000 స్తంభాల గుడి కానీ, తిరుపతి దేవస్థానం కానీ ఇవన్నీ ఇసుక సిమెంట్ లేకుండా ఈ ఇంటర్లాకింగ్ సిస్టమ్నే వాడి నిర్మించిన దేవస్థానాలు. ఇప్పుడు ఈ ప్రస్తుతం మన మిషనరీలు, మన ప్లాంట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది చెప్తా. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి, చిత్తూరు, రాజమండ్రి, అనంతపూరు, కర్నూలు, కాకినాడ, ఏలూరు, గుంటూరు, బాపట్ల, విజయవాడ, విజయనగరం, ప్రకాశం, నెల్లూరు, కడప, విశాఖపట్నం ఈ ప్రాంతాలలో ఆంధ్రప్రదేశ్ ఈ జిల్లాలలో ఈ బ్రిక్స్ అందుబాటులో ఉన్నవి. అలాగే మన తెలంగాణకు వచ్చి హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, కామారెడ్డి, సంగారెడ్డి, మంచిర్యాల, పటాన్ చెరువు, భద్రాచలం, బాన్సువాడ, మహబూబ్ నగర్, వికారాబాద్, సత్తుపల్లి ఈ ప్రాంతాలలో అందుబాటులో ఉన్నవి. ఇంకా ఎవరికైనా మిత్రులకు ఈ బ్రిక్స్ మిషనరీలు కావాలన్నా, బ్రిక్స్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో తక్కువ బడ్జెట్లో కట్టుకుందాం అనుకునే మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. వాళ్ళకు వచ్చిన ఇంటి మ్యాపు మాకు వాట్సాప్ చేసి మీ అడ్రస్ కనుక మాకు వాట్సాప్ చేస్తే ఎన్ని బ్రిక్స్ పడతాయి, ఆ బ్రిక్స్కు ఎంత కాస్ట్ అవుతుంది అన్నది పూర్తి వివరాలు మేము చెప్తాం. అలాగే బ్రిక్స్ అనేది సైట్లో ఒక రేటు ఉంటుంది. ఈ సైట్ నుండి మనం ఎక్కడనైతే మన ఇల్లు కట్టుకుంటున్నామో అక్కడికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అనేది సపరేట్గా ఉంటుంది. మన మంచిర్యాల జిల్లాలో ఇప్పుడు చాలా కన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. మీరు వచ్చి బెల్లంపల్లిలో కనుక చూస్తే దగ్గర ఇప్పుడు మనం ఈ పెట్టిన 4 రోజు ఈ 60 ఇండ్ల వరకు నిర్మించడం జరిగింది. మీరు అవి వచ్చి లైవ్లో చూసినా పర్వాలేదు. మీరు ఏ జిల్లా నుండి ఫోన్ చేస్తారో చెప్తే ఆ జిల్లాలలో మేము ఎక్కడ ఇండ్లు కట్టామో మీకు చెప్తాం. ఆ అడ్రస్కి వెళ్ళి మీరు లైవ్లో చూడండి. ఈ గోడలకి మనం ప్లాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా కొంత ఎకనామికల్గా ఉంటే పుట్టి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా జిప్సం ప్లాస్టింగ్ అని వచ్చింది, అది చాలా బాగుంటుంది. అది పెట్టుకుంటే ఇంకా చాలా నీట్గా కనబడుతుంది. ఆ జిప్సం ప్లాస్టింగ్ కనుక చేపించుకుంటే మనం రంగు కూడా వేయాల్సిన అవసరం లేదు, అంత నీట్గా ఉంటుంది. ఇప్పుడు గోడ పెడితే ఫస్ట్ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇగో కేవలం మనం సిమెంట్ వండ్రు మాత్రమే ఈ గాలాలలో పెట్టడం జరుగుతుంది. పెడితే ఇగో ఈ విధంగా నీట్గా కనబడుతుంది. ఇలాంటిది మనం చేతితోటైనా పెట్టుకోవచ్చును, లేదా ఇలాంటిది గన్ను ఉంటుంది. ఇందులో మనం సిమెంట్ వండ్రు ఫిల్ చేసుకొని ఈ విధంగా ఒక్కటేసారి అనుకుంటే సరిపోతుంది. దీనికి పెద్ద శ్రమ పడాల్సిన అవసరం లేదు, ప్రత్యేకించిన మేస్త్రీలు, ప్రత్యేకించిన లేబర్ అవసరం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు 100 గజాలలో రేకులు ఇల్లు కట్టాలనుకుంటే కేవలం వాళ్ళు బేస్మెంట్ కట్టుకుంటే జస్ట్ 15 రోజులల్లో 5 లక్షల రూపాయలతోటి పూర్తిగా ఇల్లు నిర్మించవచ్చును. ఇల్లు నిర్మించి జస్ట్ 15 రోజులలోనే గృహప్రవేశం చేసి ఉండవచ్చు. చాలా తక్కువ టైంలో ఇల్లు నిర్మించడం జరుగుతుంది. మీకు కావాల్సిన మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఎక్కడ అవసరం ఉన్నా, మిషనరీలు కావాల్సి వచ్చినా మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ వచ్చి 9014042525. అలాగే మన ఈ బెల్లంపల్లిలో పెట్టిన ప్లాంట్ ఇక్కడ మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఎవరికైనా బ్రిక్స్ కావాల్స్తే మన అన్నగారికి ఇది మన మిషనరీ పెట్టి ఇవ్వడం జరిగింది. అన్న, మీ నెంబర్ చెప్పండి అన్న.
మాది అందుబాటులో ఉంది. ఇక్కడ బెల్లంపల్లి ప్రాంతంలో మేము చేయడం జరుగుతుంది. మా నంబర్ 9441251095.
మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్పండి అన్న.
9441251095. మాకు ఫోన్ చేస్తే.
ఈ నెంబర్కు మీరు ఫోన్ చేస్తే మీకు బ్రిక్ పంపించడం జరుగుతుంది. బెల్లంపల్లి, మందమర్రి, ఇటు కాగజ్ నగర్, లక్షెట్పేట, చెన్నూరు, గోదావరిఖని, పెద్దపల్లి, రామగుండం ఈ సరౌండింగ్ ఏరియాలో 100 కిలోమీటర్ల వరకు కూడా మేము బ్రిక్ మీకు సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు మా దగ్గర మినిమం 1 లక్ష స్టాకు సిద్ధంగా ఉంటుంది. ఒకసారి స్టాక్ చూపించండి. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ మరియు కర్ణాటకలలో కావాల్సిన మిత్రులు మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ 9014042525. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మా వీడియోలు చూస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.